Hindu బంధువులందరికీ జై శ్రీరామ్. రెండు వేల పంతొమ్మిదిలో హిందూ జనశక్తి ఆధ్వర్యంలో ప్రారంభమైన ananthagiri అనంత పద్మనాభ స్వామి వారి ఆలయం యొక్క గిరి యొక్క గిరి ప్రదక్షిణ కార్యక్రమం రెండు వేల ఇరవై ఐదులో కూడా దిగ్విజయంగా జరిగింది. నిజానికి ఈ కార్యక్రమం ఎందుకు చేస్తున్నాము, దీని ఉద్దేశం ఏమిటి అనేది ఇప్పటి వరకు నేను ఎప్పుడు వీడియో రూపంలో చేయలేదు. అయితే ఈ సంవత్సరం ఎందుకు దీని మీద ఇంత వివరంగా వీడియో చేస్తున్నాను అంటే, ఏ కార్యక్రమం చేసినా దానికంటూ ఒక ప్రయోజనం ఉంటుంది. ఆ ప్రయోజనం నెరవేరిందా లేదా అనేది ప్రజలకు తెలియచెప్పాల్సిన బాధ్యత మన భుజస్కంధాలపైనే ఉంటుంది. అయితే ఈ కార్యక్రమాన్ని ఎందుకు సంకల్పించాం, ఎవరు సంకల్పించారు, మరి ఆ సంకల్పం నెరవేరిందా లేదా అనేది ఈరోజు మీ అందరితో పంచుకోవాలనుకుంటున్నాను. ముందుగా నిన్నటి ఈ గిరి ప్రదక్షిణ కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరిగేలా సహకరించిన అక్కడ స్థానిక హిందూ జనశక్తి కార్యకర్తలకు కావచ్చు, నాయకులకు కావచ్చు, అదేవిధంగా పాల్గొన్న భక్తులందరికీ కూడా ఒక్కసారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు, అభినందనలు కూడా తెలియజేస్తున్నాను. అలాగే ఈ కార్యక్రమంలో అతిథులుగా పాల్గొన్న శ్రీ సాధు మహారాజ్ గారికి, అదేవిధంగా మాణిక్ ప్రభు సంస్థాన్ బాలమార్తాండ్ మహారాజ్ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. నిజానికి ananthagiri అనంత పద్మనాభ స్వామి వారి కొండలు చాలా విశాలమైంది, అదేవిధంగా చక్కటి ప్రకృతి శోభతో అలరారుతూ ఉంటాయి. ఇప్పటికి కూడా ఎంతోమంది ananthagiri ఫారెస్ట్కి ట్రెక్కింగ్ కోసమని వెళ్తూ ఉంటారు. అయితే రెండు వేల పంతొమ్మిదికి ముందు ఈ ananthagiri దేవాలయం ఉంటున్న ఈ అనంత పద్మనాభ స్వామి వారి కొండల్లో అక్కడ స్థానికంగా ఉంటున్న క్రైస్తవుల కోసమని ఒక పదకొండు ఎకరాల స్థలాన్ని సమాధుల కోసం, క్రైస్తవ సమాధుల వాటిక కోసం స్థలాన్ని ప్రభుత్వం కేటాయించింది. అప్పుడు అనంత పద్మనాభ స్వామి వారి ఆలయాన్ని, అదేవిధంగా ఈ కొండల యొక్క పవిత్రతని కాపాడుకోవాలన్న ఉద్దేశంతో హిందూ జనశక్తి ముఖ్య నాయకులు శ్రీ సదానందరెడ్డి గారు, అదేవిధంగా హిందూ జనశక్తి తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు శ్రీనివాస్ యాదవ్ గారు, శ్రీ నరసింహులు గారు, అంజిరెడ్డి గారు, ఈ నలుగురు కూడా కలిపి ఈ గిరి ప్రదక్షిణ అనే కార్యక్రమానికి రూపకల్పన చేశారు. అప్పటి నుంచి కూడా ఈ కార్యక్రమం నిరాఘాటంగా సాగుతూనే ఉంది. అంతేకాదు, ఆ పోరాటం తర్వాత ఆ క్రైస్తవులకి కేటాయించిన పదకొండు ఎకరాల శ్మశాన వాటిక స్థలానికి సంబంధించిన జీవోను కూడా ఉపసంహరించుకునేలాగా చేయగలిగాం. అయితే మేము ఊహించని విధంగా మొదటి ఏడాదే వేలల్లో జనాలు పాల్గొన్నారు. అంతేకాదు, ఆ రోజున ఈ నలుగురు సంకల్పించి ఆ కార్యక్రమానికి కావాల్సిన దాతలందరినీ కూడా వాళ్లే చూడటం జరిగింది. అంటే మంచినీళ్ళు ఎవరు ఇవ్వాలి, అల్పాహారం ఎవరు ఏర్పాటు చేయాలి, భోజనాలు ఎవరు ఏర్పాటు చేయాలి, ఇతరత్ర ఏర్పాట్లకు కావాల్సిన దాతలందరినీ కూడా వారు మాట్లాడటం జరిగింది. అదే దాతలు ఇప్పటికీ కొనసాగుతూ ఉన్నారు. అదేవిధంగా ఇన్ని ఇన్ని సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమానికి నిరంతరాయంగా సహకరిస్తూ వస్తున్న ఆ దాతలందరికీ కూడా ఒక్కసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, అభినందనలు తెలియజేసుకుంటూ ఉన్నాను. నిజానికి ఈ అనంత పద్మనాభ స్వామి వారి కొండలపైన మధ్యలో ఒకచోట దర్గా పెట్టే ప్రయత్నం చేస్తే కూడా ఈ పాదయాత్ర సమయంలో, అంటే సంవత్సరానికి ఒక్కసారి పాదయాత్ర చేస్తూ ఆ గిరి ప్రదక్షిణ సమయంలో కొండలపైన ఏవైనా ఆక్రమణలు చేసే ప్రయత్నం చేస్తున్నారా లేదంటే కొండల పట్ల ఏదైనా అపచారం చేస్తున్నారా, లేదా కొండల యొక్క పవిత్రతకి భంగం కలిగించే ఏమన్నా యాక్టివిటీస్ చేస్తున్నారా అని అక్కడ పర్యటించే ప్రతి భక్తుడు కూడా పరిశీలించే అవకాశం ఉంటుంది. అలాంటి పరిశీలన ద్వారానే అక్కడ పెట్టబోయిన ఒక దర్గాని కూడా అడ్డుకోవటం జరిగింది. మరి ఇటువంటి కార్యక్రమానికి సంకల్పం చేసి అది దిగ్విజయంగా జరిగేలాగా చేస్తున్నప్పుడు ఈ కార్యక్రమం విజయవంతం అవటం కోసం పనిచేసిన నాయకులు కావచ్చు, అదేవిధంగా హిందూ జనశక్తి కార్యకర్తలు కావచ్చు, ఈ కార్యక్రమానికి మద్దతిస్తున్న వాళ్ళు కావచ్చు, లేదా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న వాళ్ళు కావచ్చు, ఈ కార్యక్రమానికి అట్రాక్ట్ అవుతూ ఇంకా ఇంకా ద్విగుణం అవుతున్న భక్తుల్ని కావచ్చు, వాళ్ళందరికీ కూడా మనం ఖచ్చితంగా అభినందించాలి. దానికోసమనే ఈ వీడియో చేయటం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి రూపకల్పన చేసిన వాళ్ళు ఈ నలుగురు అయితే, తెర వెనక ఉండి సహకరిస్తున్న వాళ్ళు, క్షేత్రస్థాయిలో కష్టపడుతున్న వాళ్ళు ఇంకా చాలామంది ఉన్నారు. అలా ఒక్కొక్కరికి నిజంగా పేరు పేరున నేను ధన్యవాదాలు చెప్పాలి. వాళ్ళకే కాదు, యూట్యూబ్ ద్వారా మన కార్యక్రమాలను చూస్తూ మన సంస్థ యొక్క కార్యకలాపాలు ఏది ఆగకుండా పనిచేస్తున్నా సహకరిస్తున్న మన హిందూ జనశక్తి దాతలకు కూడా ఈ సందర్భంగా ఒక్కసారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. అంతేకాదు, నిన్నటి కార్యక్రమానికి విచ్చేసిన మహిళా మనులు కావచ్చు, ఇతరత్ర హిందూ బంధువులందరికీ కూడా మత మార్పిడి గురించి మన సంస్థ ఆధ్వర్యంలో ముద్రించిన పుస్తకాలు ఏవైతే ఉన్నాయో, మత మార్పిడి మారణకాండ, క్రైస్తవ్యం లోగుట్టు అనే పుస్తకాలు, ఇవి అందరికీ వితరణ చేయటం జరిగింది. వాటి గురించి వివరించడం జరిగింది. అలాగే అక్కడికి వచ్చిన బాల, ప్రౌఢ, తరుణ అందరికీ కూడా వయోలింగ భేదాలు లేకుండా అందరికీ లవ్ జిహాద్ గురించి తెలియచేయటం జరిగింది. ఆ లవ్ జిహాద్కి సంబంధించిన పుస్తకాలను కూడా వాళ్ళకి అందచేయటం జరిగింది. అంతేకాదు, హిందూ జనశక్తి ఆధ్వర్యంలో గతంలో కొన్ని అవగాహన సదస్సులు నిర్వహించడం జరిగింది, భారతీయ కన్యారక్ష అని చెప్పేసి. ఈ భారతీయ కన్యారక్ష కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో, అంటే లవ్ జిహాద్ గురించి, లవ్ క్రూసైడ్ల గురించి మన ఆడబిడ్డల్ని కాపాడుకునే కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అవి మళ్ళీ తిరిగి క్షేత్రస్థాయిలో నిర్వహించాలి అని అనుకుంటున్నాం. అంతేకాదు, ఇక నుంచి ప్రతి నెల కూడా హిందూ జనశక్తి కార్యాలయంలో ఈ భారతీయ కన్యారక్ష శిక్షణా కార్యక్రమాలు ఉంటాయి. ఇందులో భాగంగా ఎవరైతే ఈ కార్యక్రమంలో లవ్ జిహాద్కి సంబంధించి వాళ్ళు కూడా కౌన్సిలింగ్స్ ఇవ్వాలి అనుకుంటారో అలాంటి కౌన్సిలర్స్కి ఇక్కడ శిక్షణ తరగతులు ఏర్పాటు చేయబడుతున్నాయి. ఇందులో లవ్ జిహాద్ యొక్క సోషల్ రిలీజియస్ ఫ్యాక్టర్స్ కావచ్చు, లీగల్ ఆస్పెక్ట్స్ కావచ్చు, అదేవిధంగా ఖురానిక్ వర్సెస్ అండ్ హదీత్స్కి సంబంధించి ఏవైతే వర్సెస్ ఉంటాయో, అంటే ఇస్లాంలో స్త్రీ యొక్క స్థితిగతులు తెలియజేసేది కావచ్చు, ఇస్లాంలో వివాహానికి ఉన్న ప్రాధాన్యత విషయం గురించి కావచ్చు, ఇస్లాంలోకి మత మార్పిడి అవ్వకపోతే ఎటువంటి ఇబ్బందులు ఉంటాయి, మత మార్పిడి అయితే ఎటువంటి పరిస్థితులు ఉంటాయి అనేది మన ఆడబిడ్డలందరికీ తెలిసేలాగా చేయటం కోసం ఈ అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేస్తూ ఉన్నాం. ప్రతి నెల కూడా లిమిటెడ్ సంఖ్యతోటి ఈ కార్యక్రమానికి, అంటే సమస్య వచ్చిన తర్వాత వచ్చింది అని బాధపడటం కాకుండా ఇలా కౌన్సిలింగ్ ఇచ్చేవాళ్ళు ఒక lalith kumar లేకపోతే ఇంకొక నలుగురు ఐదుగురు కూర్చుని కౌన్సిలింగ్ ఇవ్వాలంటే ఎక్కువ రోజులు సాగదు, ఎక్కువ మందికి ఇవ్వను లేవు.
కాబట్టి మనలాగా మాట్లాడే వాళ్ళని ఈ లవ్ జిహాద్ విషయంలో వాళ్ళకి కావాల్సిన మటీరియల్ ఇస్తాం, వాళ్ళకి కావాల్సిన తర్ఫీదు ఇస్తాం, అన్నీ ఇస్తాం. సో ఈ కార్యక్రమానికి సంబంధించిన పూర్తి వివరాలు కూడా త్వరలోనే తెలియజేయబడతాయి. అలాగే నిన్నటి గిరి ప్రదక్షిణ కార్యక్రమంలో బుగ్గ రామలింగేశ్వర స్వామి వారి ఆలయ ప్రాంగణంలో అన్నప్రసాద వితరణ సమయంలో వీటన్నిటి మీద అవగాహన కల్పించడం జరిగింది. వీటితో పాటు హలాల్, ముఖ్యంగా ఆలయాల్లో జరుగుతున్న హలాల్ ప్రొసీజర్ కావచ్చు, లేదంటే వ్యాపారం ముసుగులో హిందువులందరి చేత కూడా హలాల్ ఆహారం తినిపిస్తున్న విధానం పట్ల కావచ్చు, హలాల్ పేరుతోటి ప్రపంచవ్యాప్తంగా కనపడకుండా జరుగుతున్న లక్షలాది కోట్లాది రూపాయల, ఇంకా ప్రిసైజ్గా చెప్పాలంటే లక్షల కోట్ల రూపాయల వ్యాపారం ఏదైతే ఉందో ఆ వ్యాపారం యొక్క గుట్టుమట్లు తెలిసేలాగా ముద్రించిన కరపత్రాలను కూడా వాళ్ళకి ఇవ్వటం, దాని పట్ల కూడా వాళ్ళకి అవగాహన కల్పించడం జరిగింది. ఇంకా మరికొన్ని స్టిక్కర్స్, హిందువుగానే జన్మించాము, హిందువుగానే జీవిస్తున్నాం, హిందువుగానే మరణిస్తాం కూడా, మళ్ళీ పుడితే హిందువుగానే పుట్టాలనుకుంటున్నాం అనే భావన ప్రతి హిందువులో పెంచాలి అనే విధంగా ఉండే మన స్టిక్కర్స్ను కూడా వాళ్ళందరికీ అందజేయటం జరిగింది. ఆధ్యాత్మిక చైతన్యంతో పాటు ధార్మిక చైతన్యాన్ని కూడా హిందువులందరిలో పెంపొందించటం, అదేవిధంగా ప్రతి హిందువు కూడా మన ఆలయాలు, మన ఆలయ పరిసరాల యొక్క పవిత్రతతో పాటు వాటి హక్కుల్ని కూడా కాపాడేలాగా, మన ఆత్మగౌరవం కోసం పోరాడేలాగా వాళ్ళందరినీ తయారు చేయాలి అన్నదే ఈ కార్యక్రమం యొక్క సంకల్పం. అయితే ఇన్ని సంవత్సరాల తర్వాత గ్రాండ్గా ప్రకటిస్తున్నాం, హిందూ జనశక్తి తలపెట్టిన ఈ కార్యక్రమం నిజంగా దిగ్విజయమైంది. ఎందుకంటే ఒకప్పుడు కొండపైన అనంత పద్మనాభ స్వామి వారి ఆలయం ముందు కూడా అన్యమతస్తుల షాప్స్ చాలా ఎక్కువ కనపడేవి. ఈ రోజున ఆ షాప్స్ అన్నిటి ప్లేస్లో మన హిందువుల షాప్స్ కూడా వచ్చేసినాయి. ఇంకా అడపదడప అక్కడ అన్యమతస్తులకు సంబంధించిన షాప్స్ కొన్ని బినామీల పేరుతోటి, కొన్ని ఎప్పటి నుంచో ఉంటున్నా మనం ముసుగుతోటి రాజకీయ అండదండలతోటి కొంతమంది ఉన్నారు. వాళ్ళను కూడా వీలైనంత త్వరగా అక్కడ లేకుండా చేస్తాం. ఎందుకంటే అనంత పద్మనాభ స్వామివే ananthagiri కొండలన్నీ కూడా. ఆ కొండల యొక్క పవిత్రత కాపాడాలంటే అక్కడ ఎటువంటి పాపిష్టి వాళ్ళు ఉండటానికి వీల్లేదు. హిందూ క్షేత్రాల్లో హిందువులే ఉండాలి, హిందువులే వ్యాపారం చేయాలి. అలాగే అనంత పద్మనాభ స్వామి వారి గుడికి ఎదురుగా కట్టిన ఒక చిన్న మసీదు కూడా ఉంది కొద్ది కూతవేటు దూరంలో. నిజానికి ఇది అక్రమ కట్టడమే అయినప్పటికీ కూడా రాజకీయ అండదండలు లేకపోతే శాంతి భద్రతలు అనే ఒక నెపంతో కొన్ని వాటి విషయంలో ప్రభుత్వాలు కూడా అంత అగ్రెసివ్ స్టెప్స్ తీసుకోలేకపోతున్నాయి. కానీ హిందూ జనశక్తి కావచ్చు, అక్కడ ఉంటున్న హిందూ సమాజం తరఫున కావచ్చు, ఈ పోరాటాన్ని మేమైతే ఆపం. దాన్ని కూడా తొలగించి అనంత పద్మనాభ స్వామి వారి ఆలయాన్ని, ananthagiri కొండల్ని కూడా కంప్లీట్గా ప్రక్షాళన చేసి పూర్తిగా స్వామివారికే అనే భావన హిందువులందరికీ కలిగేదాకా మా పోరాటం కొనసాగుతూనే ఉంటుంది. ఇక నిన్నటి కార్యక్రమానికి సంబంధించిన వీడియోస్, ఫోటోగ్రాఫ్స్ ఇప్పుడు ప్లే చేస్తున్నాము. దయచేసి అందరూ చూడండి. మీ అందరి యొక్క సహాయ సహకారాలు హిందూ జనశక్తికి ఎప్పుడూ ఉండేలాగా మీ అందరి దీవెనలు మాకు అందచేయండి. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.
హర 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 ఓం హర ఓం శివ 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 శంభో శివ ఓం ఢమ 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 ఢమరుకనాదం జయ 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 శంఖారావం.
హర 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 ఓం హర ఓం శివ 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 శంభో శివ ఓం ఢమ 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 ఢమరుకనాదం జయ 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 శంఖారావం.
పరమేశ్వర పంచాక్షరి మన పంచ ప్రాణాలుగా శివ ప్రమద గణాలన్నీ మనలోనే శివమెత్తంగా.
పరమేశ్వర పంచాక్షరి మన పంచ ప్రాణాలుగా శివ ప్రమద గణాలన్నీ మనలోనే శివమెత్తంగా.
సనాతన తేజంగా సదా సదా ధైర్యంగా సదాశివుని సైన్యంగా హే రుద్రునిలో రౌద్రమంత మనదవ్వాలి, పరమతాల ఆక్రమణను అణి చెయ్యాలి, వీరభద్ర వీరరసం ప్రవహించాలి, హైందవాని కడ్డొస్తే ఎదిరించాలి,
హిందూ జన ఐక్యతే తల ఎత్తాలి, హిందూ జనశక్తి దళం తొడగొట్టాలి. హర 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 ఓం హర ఓం శివ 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 శంభో శివ ఓం ఢమ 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 ఢమరుకనాదం జయ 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 శంఖారావం.